జ్యోతిశాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో ఆరవ రాశి అయినటువంటి కన్యారాశి మిత్రులారా, మీరు ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదములు, హస్తా నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాలకి జన్మించిన మీరు కన్యారాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ ఫిబ్రవరి నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అనంటే ఆకస్మిక అదృష్టం ఇలా బంపర్ ఆఫర్లా కలిసి వస్తుంది మీకు. కన్యారాశిలో జన్మించిన వారికి చాలా లాభదాయకంగా ఉంటుందండి ఈ ఫిబ్రవరి నెల. మీ రాశిలో కేతువుతో పాటు 7వ ఇంట్లో శుక్రుడు, రాహువు, సూర్యుడు మరియు బుధుడు. మీ 5వ ఇంట్లో బుధ ఆదిత్య యోగాన్ని కలిగిస్తున్నాడు ఈ నెల. శని 6వ ఇంట్లో, బృహస్పతి 9వ ఇంట్లో, కేతుగ్రహం మీ రాశిలో ఈ నెల మొత్తం ఉంటాడు. రాహు మరియు శుక్రుడు 7వ ఇంట్లో. ఎన్ని రకాలుగా ఉంటుందంటే వివాహాల్లో ఏదైనా ఆటంకాలు ఉంటే, దోషాలు ఉంటే అవన్నీ తొలగి శీఘ్ర వివాహం అయ్యే అవకాశాలు ఉన్నాయి. వివాహమైన వారు సంతానం కోసం ఎదురు చూస్తున్నారా? ఇది సమయం. మీ కాస్త ఆరోగ్యంగా కొన్ని రోజులుగా ఇబ్బంది పడుతున్నారు కదా, వాటన్నిటికీ ఉపశమనం. ప్రభుత్వంలో నుంచి పనిచేసే వాళ్ళకి, ప్రభుత్వ ఉద్యోగంలో పనిచేసే వాళ్ళకి ఎన్నో రోజులుగా మీరు ఎదురు చూస్తారు, పర్మనెంట్ అవ్వాలి, పర్మనెంట్, ట్రాన్స్ఫర్ కావాలి, ట్రాన్స్ఫర్, ఇంక్రిమెంట్ కావాలి, ఇంక్రిమెంట్, ఎన్ని రకాలు చూడండి. ప్రైవేట్ రంగంలో ఉన్న వాళ్ళు విదేశీయ ఉద్యోగం కూడా పొందవచ్చు. మిత్రుల వల్ల ప్రయోజనం పొందుతారు, బంధువుల వల్ల ప్రయోజనం పొందుతారు, భార్యాభర్తలు ఒకరికొకరు ప్రయోజనం ఉంటారు, అన్నదమ్ముల ద్వారా ప్రయోజనం పొందుతారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతుంది. సమాజంలో ఉన్నత స్థితిలో ఉన్నవాళ్ళు మీకు సహకరిస్తారు. ఆధ్యాత్మిక పట్ల మక్కువ పెరుగుతుంది. తీర్థయాత్రలకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. అన్ని రకాల పనిలోనూ విజయం సాధిస్తారు. అందులోనూ ఈ నెల శివరాత్రి వస్తుంది కాబట్టి శివరాత్రి రోజు అద్భుతంగా అభిషేకం చేయండి స్వామికి. ధన ప్రవాహం పెరుగుతుంది. కుటుంబంలో బంధువుల మధ్య విభేదాలన్నీ తొలగి అందరూ ఒక చోట కూడి ఒక గెట్ టుగెదర్ కూడా చేసుకునే అవకాశాలు ఉన్నాయి. నూతన వస్తువులు, ఆభరణాలు కొనే అవకాశాలు ఉన్నాయి. పుణ్యక్షేత్ర దర్శనం ఉంటుంది. తల్లిదండ్రులతో ఉన్నటువంటి అభిప్రాయాలన్నీ కూడా తొలగిపోయి అద్భుతంగా ఉంటారు. అన్ని రకాలైనటువంటి ఆరోగ్యంగా ఎన్నో రోజులుగా ఇబ్బంది పడుతున్నారు చూసారా, అవన్నీ కూడా తొలగిపోతుంది. కోర్టు కేసు ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నారు, నాకు విజయం వస్తుందా రాదా, 100% విజయం సాధిస్తారు. రియల్ ఎస్టేట్ రంగం వారికి బాగుంటుంది. పూర్వీకుల ఆస్తి కలిసి వస్తుంది. ఉద్యోగులకి ఉత్తేజకరమైనటువంటి వాతావరణంగా ఉంటుంది. ఆశించిన లాభాలు పొందుతారు. అన్ని రకాలుగా బాగుంటుంది. వ్యాపారంలో సంపాదన, వాటాదారులు, పార్ట్నర్షిప్లో ఉన్నవాళ్ళు ఇవన్నీ కూడా గొడవలు తొలగిపోయి ఆనందంగా ఉంటారు. మాసం చివరి భాగంలో ఇవ్వడం మరియు తీసుకోవడంలో కాస్త ఇచ్చిపుచ్చుకునే దాంట్లో జాగ్రత్త ఉండండి. విద్యార్థులకు చాలా మంచి సమయం అని కూడా చెప్పచ్చు. మీ తెలివితేటలకి మెరుగైనటువంటి ఫలితాలు పొందుతారు. స్త్రీలు, ఉద్యోగం చేసే స్త్రీలకి గౌరవ మర్యాదలు పెరుగుతుంది. ఎంటర్ప్రెనర్గా మారే అవకాశాలని, భర్త నుండి ప్రేమానురాగాల్ని పొందుతారు. ఆఫీస్కి వెళ్ళే మహిళలకి మంచి ఆఫర్స్, ఇంకా పై ఉద్యోగం లేదా మంచి ప్రమోషన్స్ పై ప్లేస్లో వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. రాజకీయ నాయకులకి మంచి మంచి పేర్లు రాబోతున్నా, లేదా మీకు ఒక నామినేటెడ్ పదవి కూడా పొందే అవకాశాలు ఉన్నాయి. ప్రజాక్షేత్రంలో వెళ్ళండి, ప్రజలు మిమ్మల్ని ఓటేసి మెప్పించారు కాబట్టి మంచి గుర్తింపు ఇస్తారు మీకు. వెళ్ళండి. షేర్ మార్కెట్ అత్యుత్సాహంగా ఉంది ఈ నెల షేర్ మార్కెట్ అని కూడా చెప్పచ్చు. నూతన ఉద్యోగం కోసం ప్రయత్నం చేసిన వాళ్ళకి ఆఫర్స్ రెడీగా ఉన్నాయి, గెట్ రెడీ. అనుకూల దినాలు 2, 7, 11. చంద్రాష్టమం ఫిబ్రవరి 4 ఉదయం నుండి 6వ తారీఖున సాయంత్రం వరకు ఉంటుంది. 2.5 రోజులు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. వాహనం నడిపేటప్పుడు ఫోన్ మాట్లాడకండి, సంతకాలు పెట్టేటప్పుడు జాగ్రత్త, అన్ని రకాలుగా జాగ్రత్తగా ఉండండి. అదృష్ట సంఖ్య 4, 6. అదృష్ట రంగు అని చెప్పేటప్పటికీ ఊదా రంగు, పసుపు రంగు బాగా కలిసి వస్తుంది. ఎవరిని పూజించాలంటే అమ్మవారిని ప్రార్థన చేయండి, మహావిష్ణువుని ప్రార్థన చేయండి. పరిహారం బుధవారాల్లో దక్షిణామూర్తికి, గురువారాల్లో దక్షిణామూర్తికి, బుధవారంలో విష్ణు దేవాలయానికి ఎక్కడికైనా వెళ్ళండి. మీ వయస్సు సంఖ్య ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి నెలకొక్కసారి. అతి శక్తివంతమైనటువంటి ఈ కరుంగాలి మాలను ధరించండి. ధరించడం వల్ల ఆరోగ్యంగా బాగుంటారు, ఐశ్వర్యంగా బాగుంటారు. ఏ విధమైనటువంటి నరదృష్టి ఉన్నా పోతుంది, దిగ్విజయం పొందుతారు. ఇంకను మీ వ్యక్తిగత జాతకాన్ని తెలుసుకోవాలనుకుంటే కింద కనబడుతున్న మా నంబర్కి మీ యొక్క date of birth, time of birth, place of birth WhatsApp చేయండి, కాల్ చేయకండి. మీకు మా అడ్మిన్ దగ్గర నుంచి మీకు మెసేజ్ వస్తుంది. విజయోస్తు.